Mass TV news కి స్వాగతం. రాష్ట్రంలో నలుగురు రెడ్లు పాలిస్తున్నారు, మిగిలిన మంత్రులంతా ఉత్సవ విగ్రహాల చూస్తూ ఉన్నారని శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షుడు పెనుకొండ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి ఎద్దేవా చేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో జయహో బీసీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తూ జైలుకు పంపుతున్నారని, ఎక్కడైనా ప్రశ్నిస్తే ప్రతి దాడులు చేస్తున్నారని అన్నారు. హిందూపురం పార్లమెంటు పరిధిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసన్నల్లో నడుస్తుందని పెనుకొండ వైసీపీ సమన్వయకర్త, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ, హిందూపూర్ ఎమ్మెల్యే అభ్యర్థి దీపికారెడ్డి పెద్దిరెడ్డి మనుషులే అన్నారు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని, అవసరం వస్తే కత్తి తీసుకుని ఎన్నికల్లో నరుకుతూ పోరాటం చేయాల్సి వస్తుందని అన్నారు.
మన బీసీలంతా కూడా ఏకమై మనం చంద్రబాబు నాయుడు అంటుంటే కాబట్టి ఒక్కొక్కరు 2 నిమిషాలు సభకు.
మనమే వీళ్ళు మళ్ళా రోడ్లో. కాబట్టి వాళ్ళతో పాటు.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
కావాలంటే నేను ముఖ్యమంత్రిగా వస్తానని ఒక శపథం చేశాడు. ఆ శపథం ఒక పాలేగాడు, ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి దుర్మార్గుడు ఒక పాలేగాడు. ఈ రోజు మన బీసీ నాయకులంతా కూడా ఏది మాట్లాడితే అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు మాట్లాడితే 63 రోజులు జైలు, కొల్లు రవీంద్ర మాట్లాడితే ఆయన జైలు పంపించారు. అదేవిధంగా సలాం కుటుంబం, ముఖ్యంగా నంద్యాలలో ఆయన ఇబ్బందులు పెడితే తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులు రైలు పట్టాల కింద పడి చనిపోవడం జరిగింది. అవినీతికి పాల్పడారంటే ఆ రైలు పట్టాల కింద పడి చచ్చిపోతారు. అదే నాకు వాళ్ళకి నాకు తేడా అదే. నేను 37 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర నాకు ఉంది. ఈ రోజు పెద్దారెడ్డి ఆయన అక్కడ ఆ రెడ్డి వచ్చి ఈ జిల్లాలో రాజ్యం ఏలాలని, ఆయన చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలని మనం చూస్తా ఉన్నాం. ఉషా చరణ్ రెడ్డి ఆయన కన్సర్న్లో, అదే విధంగా దీపికా రెడ్డి ఆయన కన్సర్న్లో, ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా కన్సర్న్లోనే. కాబట్టి తస్మత్ జాగ్రత్త, మనం కూడా అందరూ ఆలోచన చేయాలా చదువుకున్నటువంటి వ్యక్తులు. దానికోసం నేను ఒకటి మీ అందరికీ కోరేది, ఇలాంటి దుర్మార్గులు రాజ్యం వెళ్తా ఉన్నారు. రేపు ఒక్కొక్క పంచాయతీకి ఒక పాలేగాడు రాబోతాడు. మాట్లాడితే మాట్లాడడానికి అవకాశంలా, మీరు పని చేసేకలా మీరు ఆయన పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. రేపు భవిష్యత్తులో ఒక పంచాయతీకి ఒక పాలేగాడు వస్తాడు. ఆ పాలేగాళ్ళని మనం ఆహ్వానిస్తామా? ఆ పాలేగాళ్ళు రాణిస్తామా? ఏమయ్యా రెడ్లంతా ముందుంటారు, నలుగురు రెడ్లున్నారు, నాలుగు ఈ రాష్ట్రానికి నాలుగు స్తంభాల్లాగా వాళ్ళు పాలిస్తా ఉంటే వీళ్ళంతా ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోతా ఉన్నారు మంత్రులు. నేనొకటే ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఉషా చరణ్ కాకపోతే ఇంకో పెద్ద చరణ్ రెడ్డి కాకపోతే వాళ్ళ తాత వాళ్ళ నాయన కానీ ఎవరు వచ్చినా కత్తి తీసుకున్నాం నరుక్కుంటూ వెళ్ళిపోదాం. కత్తి తీసుకుంటే నరుక్కునేది కాదు, ఆ విధంగా వెళదాం, ధైర్యంగా పోదాం. ఏ శక్తులు వచ్చినా దాన్ని ఎదిరిద్దాం, పోరాడదాం, గెలుద్దాం. నేను గెలిచి.